ఈరోజు తగ్గింపు కావాలి. తగ్గింపు హృదయం కలిగించి ఒకసారి ఆలోచన చేయండి. దేవుడు దేవుడుగా ఉండక మానవుని రూపంలో దిగి వచ్చి సిలువ మరణం పొందేంత వరకు కూడా ఎంతలా తగ్గించుకున్నాడండి. మరి నువ్వు నేను తగ్గించుకోమంటే కోపడుతున్నామే. తగ్గించుకో అని చెప్తే నా సంగతి నీకు తెలియదు, నీ అంతు చూస్తా అని విర్రవీగుతున్నావే. ఇదిగో దేవుడు చాలా బాధపడుతున్నాడు. ఎందుకని బాధపడుతున్నాడో తెలుసా అండి? ఆయన పేరు పెట్టబడిన ఒక క్రైస్తవుడు నువ్వు, ఒక క్రైస్తవురాలు నువ్వు. అమ్మా, రెండు చేతులు జోడిస్తున్నా, క్రైస్తవము అనే పేరుకి నువ్వు మచ్చ తీసుకురాకూడదు. క్రైస్తవులు అంటే సమాధానంగా ఉంటారు, క్రైస్తవులు అంటే సంతోషంతో ఉంటారు. క్రైస్తవులకు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా వారు నవ్వుతూనే ఉంటారు. క్రైస్తవులకు ఎన్ని గొడవలు జరిగినా సరే వారు మీది మీదికి రాడు, వారు తగ్గించుకొని దేవుడు చూసుకుంటాడు అని వెళ్ళిపోతారు అనే పేరు ఉందమ్మా. మరి నువ్వు కోప్పడి నువ్వు తగ్గించుకోక అది చేస్తా ఇది చేస్తా అది చూస్తా ఇది చూస్తా అని హెచ్చించుకొని విర్రవీగితే ప్రభు ఎంత బాధపడతాడు, ఎంత ఏడవాలి దేవుడు. అమ్మా, ఆయన బాధపడ్డాడంటే, అమ్మా అమ్మా ఆయన బాధపడ్డాడంటే, ఆయన ఏడ్చాడంటే మనకు క్షేమం కాదు కదా తల్లి. మన కుటుంబము క్షేమం ఉండదు కదమ్మా. క్షేమం ఉంటుందా? ఆలోచించి ఒక తగ్గింపు హృదయంలోకి రా, తగ్గింపు హృదయంలోకి రా. చేతులు జోడించి అడుగుతున్నారు. యోనా నినవే పట్టణస్థులకు చెప్పాడు. నినవే పట్టణస్థులు అందరూ లోబడి రాజు, పెద్దలు, చిన్నలు, పిల్లలు, పశువులు అన్ని కూడా తగ్గించుకొని ప్రభుకి నమస్కరించి మోకరించి ప్రార్థించినట్టుగా ఈరోజు ఈ దైవ సేవకుడు చెప్పిన మాటను తిరస్కరించక తగ్గించుకున్నట్లయితే మీ కుటుంబాలను ప్రభు బాగు చేయునుగాక. మీ పిల్లల మనసు హృదయమును స్వస్థత పరచునుగాక. మీ తోబుట్టిన వారిని స్వస్థత పరిచి వారి మనసులను బాగు చేయునుగాక. దేవుడు మిమ్మల్ని ఎత్తైన స్థితికి తీసుకెళ్ళునుగాక. పరలోక రాజ్యంలో మీరు గొప్ప వారిగా ఉందురుగాక. అయితే సహోదరి సహోదరుడా, నేను ఇక తగ్గించుకుంటాను, ఇక నేను లోబడతాను, ఇక ఎవరి మీదికి నేను మీది మీదికి వెళ్ళను. ఎవరు ఏమన్నా సరే, ఎవరు కొట్టినా, తిట్టినా, అరిచినా, లేనిపోని మాటలల్లా నా మీద దాడి చేసినా నేను ఫలానొక మాట ఎత్తి మాట్లాడను. నేను తగ్గించుకొని తల వంచుకొని వెళ్ళిపోతాను ప్రభువా, ఇక నీ ఇష్టం అని ఎవరు తీర్మానించుకుంటారో వారు మీ కుడి చేయి పైకెత్తినట్లయితే ఒక చిన్న ప్రార్థన. నేను ఇంకా తగ్గించుకుంటాను, నా మరణం వచ్చేంత వరకు కూడా తగ్గింపు హృదయం కలిగి జీవిస్తాను అన్న వారు మీ కుడి చేయి పైకెత్తినట్లయితే నిశ్చయముగా మీ కుడి చేతిని ప్రభు చూచునుగాక. మీ హృదయములకు తగ్గింపు హృదయము ప్రభు ఇచ్చునుగాక. తగ్గించుకునే మనసు ఇప్పుడే మీరు పొందుకొని ఇక్కడ నుండి అడుగు బయట పెట్టుదురుగాక. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, వాస్తవముగా నా తండ్రి, ఇంత చక్కటి వాక్యాన్ని
బోధించినందుకు దేవా, యేసయ్యా,
నా తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నా తండ్రి. చేసుకోండి, ప్రార్థించుకోండి. చేసుకోండి, ప్రార్థన చేసుకోండి. దేవా, యేసయ్యా, ఇక తగ్గించుకుంటానయ్యా, ఎవరి మీదికి వెళ్ళను, ఏమన్నా సరే లోబడే వెళ్తాను నేను. తీర్పు ఎవరికి తీర్చను, ఎవరి మీద నేను ఎలాంటిది పెట్టుకోను. ఫిలిప్పీలతో హెచ్చరించినట్టుగా ఈ సంఘంతో నువ్వు హెచ్చరించావు. సంఘంలో ఉన్న యవ్వనస్తులైతేనేమి, సంఘంలో ఉన్న ఎవరైతేనేమి దేవా, ప్రభా, కృప చూపించు. ప్రతి ఒక్కరు తగ్గించుకొని మారు మనసు పొందుకున్న వారికి దేవా నువ్వు స్వస్థత పరచమని కోరుకుంటున్నాను, బాగు చేయమని కోరుకుంటున్నాను దేవా. అయ్యా, పరలోక రాజ్యంలో గొప్ప వారిగా నువ్వు నిలబెట్టమని కోరుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
యూట్యూబ్ నుండి డబ్బు సంపాదించాలన్నా, యూట్యూబర్గా పాపులర్ అవ్వాలన్నా సరైన కంటెంట్తో